సిద్దిపేట టౌన్లో బుధవారం ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. ఉప్పు నిప్పులా ఉండే మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, ఇటీవల మెదక్ బీజేపీ ఎంపీగా విజయం సాధించిన రఘునందన్ రావు ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీ ఎన్నికల్లో గెలిచిన రఘునందన్ రావుకు హరీష్ రావు శుభాకాంక్షలు తెలిపారు. సిద్దిపేటలో శివపార్వతుల కళ్యాణం జరగ్గా ఈ వేడుకల్లో పాల్గొన్న నేతలిద్దరూ పక్కపక్కనే కూర్చున్నారు. మొదట రఘునందన్ రావు కార్యక్రమానికి వెళ్లగా ఆ తరువాత వచ్చిన హరీష్ రావు రఘునందన్ కనిపించగానే అభినందనలు తెలిపారు. ఆ తరువాత ఇద్దరు పక్కపక్కనే కూర్చొని కళ్యాణం వీక్షించారు. కాగా గత మూడు రోజుల క్రితం Congress యువనేత సామా రామ్మోహన్ రెడ్డి ఆసక్తికర కామెంట్స్ చేశారు. బీఆర్ఎస్ పార్టీని కాపాడుకునేందుకు హరీష్ రావును KCR స్వయంగా బీజేపీలోకి పంపుతున్నారని ట్విట్టర్ వేదికగా ఆరోపించారు. వరుస ఓటములతో KCR ఇలాంటి నిర్ణయం తీసుకున్నారన్నారు. పార్టీని కాపాడుకునేందుకు కొత్త కుట్రలకు తెరలేపారని, అందులో భాగంగానే హరీష్ను బీజేపీలోకి పంపుతున్నారని ఆరోపించారు. నువ్వు కొట్టినట్టు చెయ్యి, నేను తిట్టినట్టు చేస్తా అనే విధంగా వీరి ఎత్తుగడలు ఉన్నాయని, అవి అర్థం కాక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆగమవుతున్నారంటూ ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ తీవ్ర దుమారం రేపింది. Congress పార్టీపై బీఆర్ఎస్ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సామా కామెంట్లపై హరీష్ రావు సైతం స్పందించారు. దురుద్దేశంతోనే ఇలాంటి తప్పుడు వార్తలను వ్యాప్తి చేస్తే సహించేది లేదన్నారు. చట్టపరంగా చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు. తాను ఎల్లప్పుడూ క్రమశిక్షణ కలిగిన బీఆర్ఎస్ సైనికుడేనని, KCR నాయకత్వంలో పార్టీ కార్యకర్తగానే పనిచేస్తానని చెప్పారు. పార్టీ మారుతున్నారంటూ తప్పుడు ప్రచారం చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఈ నేపథ్యంలోనే బీజేపీ ఎంపీ రఘునందన్ రావును హరీష్ రావు అభినందించడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. కాగా గతంలో రఘునందన్ రావు సైతం బీఆర్ఎస్ పార్టీలో పనిచేశారు. KCR తో విభేదించి ఆయన బయటకు వచ్చారు. ఆ తర్వాత బీజేపీలో చేరి దుబ్బాక అసెంబ్లీ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యేగా విజయం సాధించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి దుబ్బాక నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఇటీవల పార్లమెంటు ఎన్నికల్లో మెదక్ నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు.